ధ్యానం శ్రీకేశవం గరుడోధరమే పద్మచంద్ర ప్రభావిరమల కాంత్యన్యమ అష్టాండకోటి చక్ర వందే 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 శంఖం చక్ర గదా పద్మధారం చతుర్భయ అంబుజోప చక్రే కరే సదా శ్రీదేవి దక్షిణ పార్శ్వ భూదేవామకే సదకౌస్తుభాభరణోపేతం కేశవం శ్యామల కేశవం శ్యామల విభుం శ్రీ భూనీల గోదాజనకేశ్వం ధ్యాయాన్ని సమర్పయామి. అలా పుష్పై పూజ కేశవామనారాయణ మాధవాయ గోవింద విష్ణు మధుసూదన విక్రమాయ వామనా శ్రీధర ఋషికేశాయ నమః. పద్మనాభదామోదర సంకర్షణాయ వాసుదేవా ప్రద్యుమ్నామరుద్ధ పురుషోత్తమ దక్షిణాయ నమః. ఓం అచ్యుతాజనార్ధ ఉపేంద్ర కృష్ణాయ నమః. ఓం వైరిదయాయ కాంతర్వేభ్య కాశీక్షణ కురుక్షేత్ర పుణ్యక్షేత్రాభ్యో నమః. నైమిషరణకారణ్యా పుణ్యారణ్యాభ్యో నమః. మేరుహిమ్మత్ కైలాస ప్రభుశైలభ్యో దిగ్నభువనభ్య పుణ్యభూరిభ్య భూసురాభ్యో నమః. చక్రవర్తి షోడశ మహారనో భగవతే వాసుదేవాయ నమః. సర్వలోక గురువీం సర్వలోక పితృం సర్వలోక పితా సర్వప్రపితా సర్వలోకోద్భవాయ నమః. లోకోద్భకరా విష్ణవే నమః. సత్యేన పూర్వే ధరాం దేవ్యా భూతా భూతా శాంతాయ నమః. భవబంధ వినాశన Pawan Kalyan పనబలవాంఘనే నమః. ప్రసన్న నిర్మలా శ్రీ ధన్వి పరవాసి దేవీ నమః. వాం శ్రీ భువనీలా గోదాలక్ష్మి జనకేశవ ప్రభో ప్రాతకాల విశేషనామ సమర్పణ నానావిధ పరిమళపత్ర పుష్పాన్ పుష్ప సమర్పణ సహస్ర అలంకరణార్థం పరిమళపత్ర పుష్పమాలికాం ధారయామి. సర్వం నారాయణాయ సమర్పయామి. హరే ఓం మధవాం హరే ఓం హరే ఓం. ఓం ప్రకృత్యా విద్యాయ నమః. సర్వభ.
ఏమీ జరగలేదని తెలిసినటువంటి పరిస్థితి నీకున్నా కూడా కేవలం ఇంకో 4 ఏళ్ల పాటు మీ మంత్రివర్గంలో 3 సంవత్సరాలు మంత్రివర్గంలో కొనసాగుతానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు చబాండాలు వేస్తున్నారంటే ఇంతకన్నా నీతిమాలిన రాజకీయం మరొకటి ఉండదని కొలుసు పార్థసారథి గారు చెప్తా ఉన్నాం. సారథి గారు, మీ ద్వారా అడుగుతా ఉన్నాం, ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు సాక్షాత్ అసెంబ్లీలో గొల్ల సన్నిధి యాదవ సన్నిధిగా అమెండ్మెంట్ చేసినప్పుడు మీరు ఏం మాట్లాడారు? కొన్ని శతాబ్దాల నుంచి, కొంత తరాల నుంచి యాదవులకి వంశపారపర్యంగా తలుపులు మూసి తలుపులు వేసేటువంటి ఉద్యోగం మాకు కలిగిస్తే ఈ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ దానికి అనేక షరతులతో కూడినటువంటి పరిస్థితులు పెట్టారని మీరు సాక్షాత్ అసెంబ్లీలో చెప్పారా లేదా? 25 ఏళ్లుగా మేము పోరాడుతున్నాం, 25 ఏళ్లుగా మేము పోరాటం చేశాం. అయినా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాదవుల మీద ఉన్నటువంటి ప్రేమతో మీరు గొల్ల సన్నిధి అని చెప్పి పెడితే మాకు గొల్లలు అనేటువంటి పదం కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి గొల్ల తీసి యాదవ అనేది పెట్టాలి అని చెప్పి మీరు సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడారా, మాట్లాడలేదా? మరి అంత ప్రతిష్ట ఇచ్చి అంత మీ అందరికీ కూడా ఆ సామాజిక వర్గాన్ని గౌరవం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీకు నోరు ఎలా వచ్చింది అని అడుగుతా ఉన్నా. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు ఇటువంటి మాటలని అడుగుతా ఉన్నా. కేవలం 3 సంవత్సరాలు మంత్రి పదవి ఉండొచ్చు పోవచ్చు, కానీ మీరు చేసేటువంటి, మీరు అభియోగాలు మోపినటువంటి మాత్రం శాశ్వతంగా ఉంటాయి. మీరు మనిషిగా పుట్టినంతకాలం కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసినటువంటి నెపాలు ఎప్పటికీ మాచిపోవు, తుడిచిపోవు. మీరు ఆనాడు కూడా ఇక్కడ నియోజకవర్గంలో, పెనమలూరు నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ధ్వంసం చేస్తే కూడా మీరు నోరెత్తి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి మీది. కాబట్టి మీరు స్వార్థం కోసం, మీ యొక్క సొంత లాభాపేక్ష కోసం మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి అభాండాలు వేసినా కూడా ఊరుకోము, సహించేది లేదు. ఎందుకంటే మా దగ్గర అన్ని సాక్ష్యాధారాలతో ఉన్నాయి. సిబిఐ కోర్టు ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ కూడా మీరు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా నీచమాలని దిక్కుమాలిన రాజకీయం లేదని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు మరో ముఖ్యమైన అంశం, ఈయన chandrababu నాయుడు గారు ప్రతి సబ్జెక్ట్ని కూడా ఆయన అనుకూలంగా రాజకీయం చేయటం అనేది ఆయన బాగా దిట్ట. ఎందుకంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందల సాక్షాత్తు పిల్లనిచ్చినటువంటి మామగారు అయినటువంటి ఎన్టీ రామారావు గారిని కూడా ఈయన నటనా చాతుర్యంతో ప్రజలందరినీ మెప్పించి ఆయన్ని ఆ సీఎం పదవి నుంచి వెన్నుపోటు పొడిచి దింపినటువంటి పరిస్థితి. మరి ఇవాళ సాక్షాత్తు ఈ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి గారు కూడా వెన్నుపోటు పొడిచి అసత్య ప్రచారాలు, అసత్య ఆరోపణలు చేసి ఆయన కూడా వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి లడ్డు యొక్క విశిష్టతని కూడా దిగజార్చి రోడ్ల మీద తీసుకొచ్చినటువంటి నీచమైనటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే అది నారా chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు మరియు సకల శాఖ మంత్రి nara lokesh గారు. ఈ దిగజారుడు రాజకీయాలు విషం చిమ్మటం మానేసి మీరు చేసిన తప్పుని ప్రాయశ్చిత్తంతో కడుక్కుని మీరు క్షమాపణ కోరుకోమని మేము వేడుకుంటూ, మరి ఇటువంటి మంచి బుద్ధి ప్రసాదించాలని ఈ కలియుగ దైవాన్ని మేము వేడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
క్యాడర్ చాలా ఉంది, బలంగా ఉంది. ఇప్పుడు కూడా కనీసం ఒక్కడు కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ కల్తీ నెయ్యి జరగలేదు, ఇదంతా chandrababu నాయుడు కుట్రని ఒక్కడు కూడా బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వట్లేదు.
మీరు గమనించినట్లయితే ఒక అభియోగం మోపబడినటువంటి వ్యక్తులు, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆనాడు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మీద అభాండాలు మోపిన తరుణంలో సాక్షాత్తు అభియోగాలు ఎవరెవరి మీద అయితే మోపారో వాళ్లే ఇంప్లీడ్ అయ్యి కోర్టుకు వెళ్ళి దీని మీద నిగ్గు తేల్చండి అని చెప్పినటువంటి చరిత్ర దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసినటువంటి నాయకత్వం అని తెలియజేస్తున్నా. మీరేమి మీరు వెళ్ళారా? సిబిఐ కావాలని ఎవరు వెళ్ళారు? వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళారు. మా మీద ఎంక్వైరీ చేయండి, మేము నిజాయితీగా వ్యవహరించాం, ఈ నిజాయితీని ఈ చేసినటువంటి ఆరోపణలను నిగ్గు తేల్చాలని చెప్పి వెళ్ళినటువంటి గనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ సుబ్బారెడ్డి గారు అని మాత్రమే చెప్తా ఉన్నా.